డీటెయిల్స్ చూద్దాం. రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. ఫ్యూచర్ సిటీలో పర్యటించిన ఆయన ఈ నెల ఎనిమిది, తొమ్మిదిన జరిగే సమ్మిట్ ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు. అంతకుముందు పుట్టపర్తిలో పర్యటించిన సీఎం సత్యసాయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. మనుషుల్లో దేవుడిని చూసిన గొప్ప వ్యక్తి సత్యసాయి అని కొనియాడారు రేవంత్ రెడ్డి.
భారత్ ఫ్యూచర్ సిటీలో పర్యటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో తెలంగాణ రైజింగ్ సమ్మిట్ జరగనుంది. సమ్మిట్ కోసం భారీగా ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది సర్కార్. ఇటు Telangana rising vision twenty forty సెవెన్ను కూడా సర్కార్ విడుదల చేయనుంది. అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు ఉండాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. సమ్మిట్కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు రాబోతున్నారని చెప్పారు. వివిధ దేశాల అంబాసిడర్లు పాల్గొనే ఛాన్స్ ఉందన్నారు ముఖ్యమంత్రి. ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని చెప్పారు. పాసులు లేకుండా ఎవరూ లోపలికి ఎంట్రీ కావద్దని ఆదేశించారు. సమ్మిట్కు సంబంధం లేని వారిని ఎట్టి పరిస్థితుల్లో రానివ్వొద్దని చెప్పారు రేవంత్ రెడ్డి. శాఖల వారీగా పకడ్బందీగా అధికారులకు ఎంట్రీ ఉంటదని చెప్పారు. ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తానని, పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అంతకుముందు ఏపీ పుట్టపర్తికి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు హాజరయ్యారు. శ్రీ సత్యసాయి బాబా మనుషుల్లో దేవుడిని చూశారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వాలే తాగునీటి వసతులు ఏర్పాటు చేయలేని సందర్భంలో పాలమూరు, అనంతపురంలో బాబా ట్రస్ట్ దాహార్తిని తీర్చిందన్నారు. ఏపీ, తెలంగాణ సహా తమిళనాడులోనూ సత్యసాయి బాబా సేవలను అందించారన్నారు.
బాబా గారు మనుషుల్లో దేవుడిని చూశారు, ప్రేమతో మనుషులను గెలిచారు, సేవలతో దేవుడుగా ఈనాడు కొలువబడుతున్నాడు. పాలమూరు లాంటి వలస జిల్లాలు, అనంతపూర్ లాంటి ప్రాంతాలకు ప్రభుత్వాలే తాగునీటిని ఏర్పాటు చేయలేని సందర్భంలో నా సొంత జిల్లా అయిన పాలమూరులో ప్రజల యొక్క దాహార్తిని తీర్చడమే కాదు, ఈ పుట్టపర్తి ప్రాంతం ఉన్న అనంతపూర్ జిల్లాకు కూడా ప్రత్యేకంగా తాగునీటి వసతులను ఏర్పాటు చేయడమే కాకుండా తమిళనాడు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి వారు మనందరి మనసుల్లో దేవుడుగా శాశ్వతమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
రేపు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ సమీపంలోని ఎన్కెపల్లి రోడ్లో అక్షయ పాత్ర సెంట్రలైజ్డ్ కిచెన్ షెడ్ భవన నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు సీఎం. రేపు మధ్యాహ్నం కొడంగల్కు రానున్న రేవంత్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజలు, శంకుస్థాపనలు చేసి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. జూబ్లీహిల్స్ నివాసానికి ఫ్యామిలీతో కలిసి వెళ్లిన భట్టి తన కుమారుడు సూర్య ఎంగేజ్మెంట్ కు ముఖ్యమంత్రి దంపతులను ఆహ్వానించారు. ఈ నెల ఇరవై ఆరున భట్టి కుమారుడు సూర్య ఎంగేజ్మెంట్ జరగనుంది.
పంచాయతీ ఎన్నికలకు శరవేగంగా ముందుకెళ్తోంది ప్రభుత్వం. ఇవాళ మండల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేశారు అధికారులు. యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తే బీసీలకు కులగణన సర్వే ఆధారంగా రిజర్వేషన్లు ఇచ్చారు. మరో రెండు మూడు రోజుల్లో పంచాయతీ ఎన్నికలకు నగారా మోగనుంది.
మహిళలకు తమ ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మంత్రులు. ఆడపడుచులకు చీర కాదు సారే ఇస్తున్నామని చెప్పారు. తెల్ల రేషన్ కార్డులో పేరు ఉన్న పద్దెనిమిదేళ్లు పైబడిన మహిళలందరికీ ఇందిరమ్మ చీరలు అందిస్తామన్నారు. ప్రజాపాలన అందిస్తున్నందుకే ప్రతి ఎన్నికల్లో మహిళలు తమను ఆశీర్వదిస్తున్నారన్నారు మినిస్టర్స్.
రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కొనసాగుతోంది. మొదటి విడతలో అరవై లక్షల మంది మహిళలకు చీరలు పంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. స్వయంగా మంత్రులే మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో చీరలు పంపిణీ చేశారు మంత్రి శ్రీధర్ బాబు. ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా, విమర్శలు చేసినా జూబ్లీహిల్స్ లో మహిళలు కాంగ్రెస్కే పట్టం కట్టారన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కాంగ్రెస్ సర్కార్ మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేస్తోందని చెప్పారు. ఫ్రీ బస్, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్ అందిస్తున్నామన్నారు.
గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరిమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి. వారి సంబంధించి వారి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి. వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కార్యక్రమం, మరి పట్టాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారికి ముందుకు నడపాలనే ఒక ప్రత్యేకమైన మా ఉద్దేశం, మా ప్రభుత్వ లక్ష్యం.
అమ్మ లేకుంటే సృష్టి లేదన్నారు మంత్రి సీతక్క. దళితులు, మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామని చెప్పారు. ములుగు జిల్లా మల్లంపల్లిలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేశారు సీతక్క. పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడంతో నిరుద్యోగులు లబ్ధి పొందుతున్నారని చెప్పారు.
ఆడవాళ్ళు ఏం తక్కువ కాదు, కానీ అమ్మ లేకుంటే సృష్టి లేదు, అమ్మ లేకుంటే ఆడవాళ్ళు లేకుంటే సమాజమే లేదు, జనాభే ఉండదు. కాబట్టి మొన్నటికి మొన్న మన గవర్నమెంట్ వచ్చినాక పన్నెండేళ్ల తర్వాత ఒక ఉద్యోగాల నోటిఫికేషన్ మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రాగానే డెబ్బై ఐదు వేల మందికి ఇచ్చిర్రు. దాదాపు ఇక్కడ చాలా మందికి మల్లంపల్లి మండలంలో కూడా నాకు తెలిసే ఐదారు టీచర్లు అయినరు, కానిస్టేబుల్ అయినరు, ఒక అమ్మాయి డిఎస్పీ అయింది.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యంగా మహిళలకు free bus journey, solar power plant వంటి అనేక పథకాలు అమలు చేస్తున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. గత సర్కార్ పదేళ్లలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెల్లించలేదని విమర్శించారు. ప్రజాపాలన వచ్చిన తరువాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని చెప్పారు. హనుమకొండ జిల్లా ఎలకతుర్తిలో ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మీ అందరు మహిళా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్నగర్ నుంచి పెట్టుకుంటే అన్ని జిల్లాల వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి చూసి ఎట్లా తయారవుతున్నారో చూసి దాదాపు ఇప్పటికి అరవై ఐదు లక్షల చీరలు అయినాయి. కోటి చీరలు కావాలి అనే ఆలోచనతోటి మొత్తంగా మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ తొంభై తొంభై ఐదు ఎన్ని ఏళ్ళు ఉన్నా సరే వాళ్ళందరికీ చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి విధంగా ఇక్కడికి వచ్చినాం. ఆడబిడ్డ ఆశీర్వచనం అన్నిటికంటే బాగా బలమైనటువంటిది. మీరు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు లేకపోతే నేను మీరు వాళ్ళు ఎప్పుడైనా మా అక్క చెల్లి వచ్చినప్పుడు అడుగునట్లు ఏ విధంగా ఉంటాం మేము, ఆ విధంగా అందరినీ కూడా బాగుంచుకోవాలి.
డైవర్షన్ పాలిటిక్స్ చేసే కేటీఆర్ రేపు మాపు అరెస్ట్ అవుతారన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణమని బావోబావమర్దులు వారి సొంత మీడియాలో, సోషల్ మీడియాలో అబద్దాలు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. జగిత్యాలలో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అడ్లూరి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని విమర్శించారు.
కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ పరిమితమైండు. బావ బావమరుదులు ఇద్దరు తెలంగాణ ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టింది. ఐదు లక్షల కోట్ల ఆమోదం లేదు, క్యాబినెట్ ఆమోదం అనే మాట మాట్లాడుతున్న హరీష్ రావు, మాట మాట్లాడుతున్న కేటీఆర్. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మొత్తం మీడియా, సగం మీడియా వాళ్ళ పరిధిలో ఉన్నది. వాళ్ళకు సోషల్ మీడియా యూనివర్సిటీ ఉన్నది. రేపో మాపో అరెస్ట్ అవుతాడు. ఈ అరెస్ట్ అవుతా అంటే ఏదో ఒకటి తెరదించాలి, డైవర్షన్ పాలిటిక్స్ అనేది.
మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటమే ప్రజాప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. డ్వాక్రా సంఘాలు ఆర్థికంగా ఎదిగేందుకు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులతో మహిళలు ఆదాయం పొందుతున్నారని చెప్పారు. సంగారెడ్డి కలెక్టరేట్లో చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి దామోదర.
సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు చెల్లిస్తామని చెప్పి మళ్ళీ అదే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్ల కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మండల సమైక్య, జిల్లా సమైక్యముకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాలు పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదుద్దేశం ఈ ప్రభుత్వానికి ఉన్నది.
మహిళలు అభివృద్ధి చెందితేనే కుటుంబాలు బాగుంటాయన్నారు మంత్రులు. మహిళా సాధికారతకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు.
వాట్సాప్ గ్రూపుల్లో ఏపీకే ఫైల్స్ తో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఇటీవల రాష్ట్ర మంత్రుల వాట్సాప్ గ్రూపులపై దాడి చేశారు. Deputy C M group, media coordination గ్రూపులు సహా మంత్రుల అధికారిక కమ్యూనికేషన్ గ్రూపులను టార్గెట్ చేశారు. Fake S B I K Y C A P K files పంపి బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు కొట్టేశారు సైబర్ నేరగాళ్లు.
తెలంగాణ రాష్ట్ర మంత్రుల వాట్సాప్ గ్రూపులపై సైబర్ నేరగాళ్లు దాడి చేశారు. Deputy C M group, media coordination గ్రూపులు సహా మంత్రుల అధికారిక కమ్యూనికేషన్ గ్రూపులను టార్గెట్ చేశారు. Fake S B I K Y C A P K files పంపి అధికారిక అప్డేట్స్గా నమ్మించారు హ్యాకర్స్. ఈ ఫైల్స్ నిజానికి మాల్వేర్ డేటా చోరీకి వాట్సాప్ అకౌంట్స్ని హ్యాక్ చేశారు. డీపీలే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మారిపోయాయి. తెలంగాణ రాష్ట్ర మంత్రుల మీడియా వాట్సాప్ గ్రూపుల హ్యాకింగ్ కలకలం రేపింది. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేస్తే గ్యాలరీ ఫైల్స్, డాక్యుమెంట్లు, బ్యాంకింగ్ యాప్స్, ఓటీపీలతో సహా ముఖ్యమైన సమాచారాన్ని చోరీ చేస్తాయి. వాట్సాప్లో వచ్చిన ఏపీకే ఫైల్స్ ఎప్పుడూ ఓపెన్ చేయకూడదని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అధికారికంగా కనిపించినా సరే ఎస్బీఐ కేవైసీ, ఆధార్ వివరాల అప్డేట్ కోసం అనుమానాస్పద లింక్స్ క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు. వాట్సాప్ గ్రూప్లో వచ్చిన ఏపీకే ఫైల్స్ పై అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎస్బీఐ సహా ఏ బ్యాంకు కూడా వాట్సాప్ ద్వారా ఏపీకే ఫైల్స్ పంపదని గుర్తుంచుకోవాలి. ఆధార్ అప్డేట్ కోసం లింకులు పంపించదని గమనించాలి. అపరిచిత నంబర్ల నుంచి వచ్చే ఏపీకే లేదా లింకులను వెంటనే డిలీట్ చేయాలి. వాట్సాప్లో వచ్చిన ఎస్బీఐ, కేవైసీ, ఆధార్ అప్డేట్ మెసేజ్లను డిలీట్ చేయాలి. అనుమానం ఉంటే వెంటనే cyber crime number one nine three జీరోకు call చేయాలి. ఎస్బీఐ సహా పలు బ్యాంకుల యాప్లు కేవలం Google Play Store, App Store నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలంటున్నారు. మీ ట్రాన్సాక్షన్ పెండింగ్లో ఉంది, ఆధార్ not update లాంటి మెసేజ్లను ఇగ్నోర్ చేయాలంటున్నారు నిపుణులు.
దేశ ఐక్యతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో కృషి చేశారని తెలిపారు బీజేపీ నేతలు. నైజాం సర్కారు దమనకాండకు ముగింపు పలికించడానికి జరిగిన పోలీస్ యాక్షన్ వెనుక పటేల్ నిర్ణయాలు ఎంతో కీలకమన్నారు. హైదరాబాద్తో పాటు దేశంలోని దాదాపు ఐదు వందల అరవై సంస్థానాలను ఏకం చేసి అఖండ భారత్ నిర్మించిన మహానాయకుడు సర్దార్ పటేల్ అని చెప్పారు. పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్లో నిర్వహించిన యూనిటీ మార్చ్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణకు, హైదరాబాద్ సంస్థానానికి, ఇక్కడి ప్రజలకు సర్దార్ పటేల్ కంటే గొప్ప సేవ చేసిన నాయకుడు మరొకరు లేరన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హత్యలు, అమానవీయ వేధింపుల నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించింది సర్దార్ పటేల్ అని చెప్పారు. సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో భాగంగా యూనిటీ మార్చ్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి. పటేలు త్యాగం, నాయకత్వం, ధైర్య సాహసాలను భావితరాలకు చేరవేయాలని పిలుపునిచ్చారు.
భారతదేశ సమగ్రత, సమైక్యతను ప్రపంచానికి చాటి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలను ఏకం చేసి భారతదేశానికి ఒక సమగ్రమైనటువంటి స్వరూపాన్ని అందించి ప్రపంచ చిత్రపటంలో భారతదేశం యొక్క ప్రాధాన్యతను మరి పెల్లుబికే విధంగా కృషి చేసినటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభైవ జన్మదిన ఉత్సవాలను భారత ప్రభుత్వం ఈసారి సర్దార్ వన్ ఫిఫ్టీ యూనిటీ మార్చ్తో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో కొనసాగిస్తుంది.
నైజాం సర్కార్ దమనకాండకు ముగింపు పలికించడానికి జరిగిన పోలీస్ యాక్షన్ వెనుక పటేల్ నిర్ణయాలు ఎంతో కీలకమన్నారు B J P state chief Ramachandra Rao. Nizam ప్రభుత్వం పాకిస్తాన్లో విలీనం కావాలనే ప్రయత్నాలు చేస్తూ ప్రజలపై దమనకాండను కొనసాగించిందన్నారు. హైదరాబాద్తో పాటు దేశంలోని దాదాపు ఐదు వందల అరవై సంస్థానాలను ఏకం చేసి అఖండ భారత్ నిర్మించిన మహానాయకుడు సర్దార్ పటేల్ అని చెప్పారు.
మరి అటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక హైదరాబాద్నే కాదు, అంతకు ముందు దాదాపు ఐదు వందల అరవై చిన్న చిన్న రాజ్యాల్ని కలిపి భారతదేశ ఒక అఖండ భారత నిర్మాణానికి వారు చేసినటువంటి ఏదైతే ఆ రోజు ఈ దేశానికి మేలు చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. మరి వారు చేసినటువంటి ఒక త్యాగాలు స్వాతంత్ర యుద్ధంలో కానీ, స్వాతంత్ర యొక్క సమరంలో కానీ, ఆ స్వాతంత్ర సమాగ్రం సమ సంగ్రామంలో పాల్గొని వారు ఆనాడు దేశ యొక్క స్వాతంత్రం తర్వాత మొట్టమొదటి యొక్క హోంశాఖ మహామంత్రిగా వారు ఈ యొక్క దే రాష్ట్ర దేశానికి పనిచేశారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ను యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు బీజేపీ నేత గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. దేశ ఐక్యతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో కృషి చేశారని తెలిపారు. పటేల్ దేశం కోసం చేసిన సేవలను యువత స్ఫూర్తిగా తీసుకుని డ్రగ్స్, ఉగ్రవాద నిర్మూలనకు పాటుపడాలని తెలిపారు Gujjula Premender Reddy.
Statue of Unity Kevadia గుజరాత్లో ఎక్కడైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రపంచంలో అత్యంత ఎత్తైన విగ్రహం ఉన్నదో ఆ విగ్రహం దగ్గర వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశం మొత్తాన్ని ఎట్లా ఐక్యత చేశారు, అదేవిధంగా వారు ఏ విధంగా సర్దార్ అయిన్లు, ఏ విధమైన యొక్క నాయకత్వం వారు వహించారు, వారిని స్ఫూర్తిగా తీసుకొని యువత రాబోయే రోజుల్లో ఉన్న యొక్క సవాళ్లను, ముఖ్యంగా డ్రగ్స్ కానీ ఇలాంటి వాటిని ఎట్లా ఎదిరించాలి, తీవ్రవాదాన్ని ఎట్లా ఎదిరించాలి అనే దానికి సమాయత్తం కావడం కోసం యువతను తయారు చేయడమే ప్రధాన ఉద్దేశం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా బీజేపీ యువమోర్చా నేతలు యూనిటీ బస్సు యాత్ర చేపట్టారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి గుజరాత్లోని Sardar Vallabhbhai Patel statue of unity విగ్రహం వరకు బస్సు యాత్ర చేపట్టారు. జెండా ఊపి బస్సు యాత్రను ప్రారంభించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో వాతావరణంలో మార్పులొచ్చాయి. పది రోజులు సిటీ సహా జిల్లాల్లో చలి వణికించింది. ఇప్పటికే తమిళనాడు, కర్ణాటక, ఏపీలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో గాలి దిశ మారి తూర్పు దిశ నుంచి వీస్తుండటంతో చలి తీవ్రత తగ్గింది.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో వాతావరణంలో మార్పులు వచ్చాయి. మొన్నటి వరకున్న చలి కాస్త తగ్గింది. గత పది రోజులు తీవ్రంగా వణికించింది చలి. రెండు రోజుల నుంచి తీవ్రత తగ్గింది. అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం కనిపిస్తోంది. దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలకు ఛాన్స్ ఉందని తెలిపింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. మలక్కా, దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతుంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడనుంది అల్పపీడనం. రేపటికి అల్పపీడనం వాయుగుండంగా మారనుంది. మరింత బలపడి ఇరవై ఆరు వరకు తుఫానుగా మారనుంది వాయుగుండం. తుఫానుగా మారిన తర్వాత శనియారుగా నామకరణం చేస్తారు. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా ఈ రోజు దక్షిణ జిల్లాలకు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. తుఫాన్గా మారిన తర్వాతే తెలంగాణపై ఎఫెక్ట్ ఉందా లేదా అని తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికే తమిళనాడు, కర్ణాటక, ఏపీలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో గాలి దిశ మారి తూర్పు దిశ నుంచి వీస్తుండటంతో చలి తీవ్రత తగ్గింది.
సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో రోజు వేడుకల్లో వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల సీఎంలు పాల్గొన్నారు. సత్యసాయి సేవా మార్గానికి ప్రతిరూపంగా నిలిచారని చెప్పారు. అన్ని మతాలు ఒక్కటేనని నిరూపించారన్నారు. సత్యసాయి ప్రేమ సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని చెప్పారు.
ఏపీలో రెండో రోజు వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్ పర్యటన కొనసాగింది. పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు ఉపరాష్ట్రపతి. సత్యసాయి సేవా మార్గానికి ప్రతిరూపంగా నిలిచారని చెప్పారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఆచరించారన్నారు. ప్రపంచమంతా ప్రేమ పంచారని, లక్షల మందిని సేవ మార్గంలో నడిపించారని చెప్పారు. సత్యసాయి ఆధ్యాత్మిక ప్రవచనాలు ప్రపంచవ్యాప్తమయ్యాయన్నారు రాధాకృష్ణన్.
You see how he has divined this place. Almost the God of everyone is here. God is one, but no religion can divide the society. That is the greatest preaching of our Bhagavan Sri Sathya Sai Baba. His work and life exemplify the true spirituality Is inseparable from daily life, emerging through compassion, service, and the sincerity of our actions.
కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవలకు నిలువెత్తు రూపం సత్యసాయి అన్నారు సీఎం చంద్రబాబు. సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింస సిద్ధాంతాలుగా చరిత్రలో నూతన అధ్యాయాన్ని ప్రారంభించారన్నారు. తన విధానాలతో అన్ని మతాలు ఒక్కటేనని ప్రత్యక్షంగా నిరూపించారన్నారు. సత్యసాయి శతజయంతి వేడుకలకు హాజరయ్యారు సీఎం. భగవాన్ సాయి సిద్ధాంతం ప్రపంచమంతా వ్యాపించిందని, దాన్ని మనమంతా అర్థం చేసుకోవాలని చెప్పారు.
He has given us one of the best product. He is not physically, he is not with us. He came physically for a purpose. He fulfilled that purpose. After that, that message he has given to all of us. It is our responsibility to take this message globally for global universal peace and also happiness.
డెబ్బై నాలుగవ ప్రజా దర్బార్ నిర్వహించారు మంత్రి నారా లోకేష్. పుట్టపర్తి పర్యటనలో ఉన్న లోకేష్ అక్కడే తన సైట్లో ప్రజా దర్బార్ నిర్వహించారు. లోకేష్ను కలిసేందుకు సామాన్య ప్రజలు, టీడీపీ కార్యకర్తలు తరలివచ్చారు. వారందరితో మాట్లాడిన లోకేష్ ఆయా సమస్యలపై ప్రజల నుంచి వినతులు స్వీకరించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం భగవాన్ పుట్టపర్తి సత్యసాయి అన్నారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. సత్యసాయి శతజయంతి సందర్భంగా ఆయన సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. సత్యసాయి ప్రేమ విశ్వవ్యాప్తమన్నారు. నిస్వార్థ సేవకు సత్యసాయి నిలువెత్తు రూపమని అన్నారు షర్మిల.
యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో సంస్కరణలు అనివార్యమన్నారు ప్రధాని మోదీ. ప్రపంచ రాజకీయాల్లో భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలను విస్మరించడం సరికాదన్నారు. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. అలాగే దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ రామఫోసాతో ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు ప్రధాని మోదీ.
ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తక్షణం సంస్కరణలు అవసరమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సెక్యూరిటీ కౌన్సిల్లో సంస్కరణలు ఆప్షనల్ కాదని, అది అత్యవసరమని చెప్పారు. ప్రపంచ పాలనా నిర్మాణంలో పాల్గొనడానికి భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ మూడు దేశాలు మూడు ఖండాలకు ప్రజాస్వామ్యానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయని తెలిపారు మోదీ. ఇండియా, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికాను కలిసి ఇబ్జాగా వ్యవహరిస్తారని చెప్పారు. జీ ట్వంటీ సదస్సు కోసం జోహన్నెస్బర్గ్ వెళ్లిన మోదీ బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వా, దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ రామఫోసాతో భేటీ అయ్యారు. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా ఐక్యత ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఉగ్రవాదంపై పోరాటంలో సమన్వయంతో పనిచేయాలని చెప్పారు.
ఇప్సా డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటుకు పిలుపునిచ్చారు ప్రధాని మోదీ. పర్యావరణ పరిరక్షణకు ఇప్సా నిధిని ఏర్పాటు చేయాలని సూచించారు. వచ్చే ఏడాది భారత్లో జరిగే ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా అధ్యక్షులను ఆహ్వానించారు. సురక్షితమైన, విశ్వసనీయమైన ఏఐ కోసం భాగస్వామ్యం కావాలని చెప్పారు. చిరుధాన్యాలు, సహజ వ్యవసాయం, గ్రీన్ ఎనర్జీ, విద్య, వైద్య రంగాల్లో సహకారానికి అపార అవకాశాలు ఉన్నాయన్నారు మోదీ. భారత్ దక్షిణాఫ్రికా మధ్య శతాబ్దాలుగా సంబంధాలున్నాయన్నారు ప్రధాని మోదీ. ఆ దేశ అధ్యక్షుడు సిరిల్ రామపోసాతో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు. ఆర్థిక, వాణిజ్య, టెక్నాలజీ, సంస్కృతి, రేర్ ఎర్త్ మెటల్స్ సహా పలు అంశాలపై అవగాహన ఒప్పందాలు చేసుకున్నారు. దక్షిణాఫ్రికాతో ద్వైపాక్షిక చర్చలు విజయవంతంగా జరిగినట్లు ట్వీట్ చేశారు ప్రధాని మోదీ. జీ ట్వంటీ సమ్మిట్లో భాగంగా పలు దేశాల నేతలతో భేటీ అయ్యారు ప్రధాని మోదీ. నెదర్లాండ్, జమైకా, జపాన్ ప్రధానులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు మోదీ.